We give the democratic space for each and every individual who strives and put their capital for the state progress. Our Rahul Gandhi ji was only insisting and fighting against, all our natural resources. And the natural resources should not be given to one or two individuals. This is his concept. He is not against any individual. ఉన్న వనరులు ఒక్కరు ఇద్దరు చేతులు పోవద్దు, అందరి చేతుల్లో అందరికీ సమానమైన హక్కులు కల్పించే బాగా కల్పించాలి అని ప్రభుత్వ సంకల్పం ఉండాలని రాహుల్ గాంధీ గారి ఆలోచన, ప్రయత్నం చేస్తున్నారని చెప్పడం జరిగింది. One side we are very proud, and secondly whoever wants to invest in state of Telangana are welcome, because they would be a part and parcel of our state progress. They would be the job creators, and this is our intention. So నేను ఎంఎస్ఎంఈకి సంబంధించి అంశం వచ్చే వరకు మేము చెప్తా ఉన్నాము, మీరు చాలా సందర్భాల్లో కూడా చూసి ఉంటారు, కోవిడ్ సందర్భంలో ఎవరు ఎక్కువ ఎఫెక్ట్ అయ్యారంటే ఎంఎస్ఎంఈసే. చాలా వరకు కూడా పూర్తి స్థాయిలో నష్టపోయి చాలామందికి ఉపాధి కోల్పోయిన సందర్భాల్లో ఆ చిన్న చిన్న పరిశ్రమలు, సూక్ష్మస్థాయి పరిశ్రమలు మూతపడి కోలుకోలేని పరిస్థితుల్లో ఉన్న సందర్భంలో కేంద్రంలో రాష్ట్రంలో ఆ సందర్భానికి సంబంధించి ఎంఎస్ఎంఈ విషయంలో కొద్దిపాటి నిర్లక్ష్యం జరిగిందని మా అభిప్రాయం, మా నాయకుడి అభిప్రాయము సందర్భంలో మేము ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుంటాం. ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆలోచన ఎంఎస్ఎంఈని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని. సో నేను చాలామంది మా పెద్దలు చెప్పారు, ఇప్పుడు ఎంఎస్ఎంఈకి సంబంధించిన అనేక సమస్యలను, చాలా సమస్యలు ఉన్నాయి, మేము 4-5 సమస్యలు చెప్తున్నామని చెప్పారు. ఆ సందర్భంలో కూడా చెప్తా ఉన్నాం, మేము కూడా ఒక డెమోక్రటిక్ డిస్కషన్ చేస్తాం మీతో. మీలో ఉన్న కూడా అభిప్రాయ భేదాలు కనపడ్డాయి, 1 2 3. సో నేను I would like to request మీరు మా దగ్గరకు వచ్చే సందర్భంలో పాలసీని మేము తయారు చేస్తున్న సందర్భంలో ఎంఎస్ఎంఈ పాలసీకి సంబంధించి రేపు ఎంఎస్ఎంఈస్ అన్నిటి కూడా పెద్ద పరిశ్రమలకు సంబంధించిన యాన్సిలరీస్కు సంబంధించిన అంశం వచ్చే వరకు వారితోను కూడా సంప్రదించి ఎంఎస్ఎంఈస్కి సంబంధించి ఏ విధమైన పాలసీ నిర్ణయం చేయాలా, పాలసీని ఏ విధంగా పటిష్టంగా వైబ్రెంట్గా చేయాలనే అంశం విషయంలో ఒక్కసారి కాదు అనేక సందర్భాల్లో మీతో చర్చించినాకనే ఒక పాలసీని ఏర్పాటు చేయటం జరుగుతుందని మీ అందరికీ కూడా మనవి చేస్తాను. దానికి కావాల్సిన ప్రోత్సాహాలు కానీ, ఇన్సెంటివ్స్ కానీ, ఎంకరేజ్మెంట్ కానీ మేము దృష్టిలో పెట్టుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పిన మెగా మాస్టర్ ప్లాన్లో వీటిని ప్రత్యేకంగా తీసుకోవటం జరుగుతుంది.